నమస్తే, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితురాలు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త తనుష్క గారు. మాట్లాడేద్దాం. నమస్తే అమ్మా.
నమస్తే అండి.
అయితే అమ్మ, ఒక్కొక్కసారి ఒక్కొక్కళ్ళ పరిస్థితి బాగుంటుంది, బెటర్గా ఉంటుంది, ఒక మంచి పొజిషన్లో ఉంటారు, అన్నీ బాగుంటాయి. అన్నీ బాగున్నాయి అనుకునే లోపు ఏమవుతుందో ఏమో, ఏదో బళ్ళు వాడలు వాడలు బళ్ళు లాగా సో ఒక వాడ కాస్త బండి అయిపోతుంటుంది.
అవును.
ఈ రోజుల్లో కూడా ఇలా సడన్గా బాగున్నాము, విపరీతమైన డబ్బులు చూసాము, కానీ ఏమైందో మా స్థితి అర్థం కావట్లా, ఇట్లా పడిపోయాము అని చెప్పుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు.
అవును.
అసలు దానికి గల కారణం ఏమిటి? కేవలం అంటే ఈ నరదృష్టి వీటి వల్లనే ఇది అవుతుందా, లేదంటే జాతకంలో ఏమైనా చూడాలంటారా అసలు?
అంటే నరదిష్టి వల్ల సడెన్‌గా అట్లా అసలు వాళ్ళకి సమస్య వచ్చేదని అందరి జాతకాలకు అట్లా ఉండదు. కొన్ని జాతకాలకు నరదిష్టి తాకినప్పట్లోంచి అస్సలు బావుండదు. అది ఒప్పుకోవాలి. కానీ కొన్ని జాతకాలకు ఎలా ఉంటుందంటే ఎవరైనా చనిపోయినప్పట్లోంచి బావుండదు మా ఇంట్లో. సో, అప్పుడు ఏమైతుందంటే వాళ్ళ ఇంట్లో అసలు వాళ్ళ రిలేషన్ అంటే రిలేషన్ అంటే ఇప్పుడు వాళ్ళు నాన్నగారిని కాదు.
ఎగ్జాక్ట్లీ.
సో, జనరల్‌గా పెద్దవాళ్ళు ఎవరైనా చనిపోయినా, లేదు చిన్న ఏజ్‌లో ఉన్న వాళ్ళు సడెన్‌గా యాక్సిడెంట్‌లో చనిపోయినా, ఆహ్, లేకపోతే ఏదో ఒక రీజన్ వల్ల వాళ్ళు చనిపోతారనుకోండి.
అవును.
అప్పుడు కూడా ఏమైతుందంటే వాళ్ళకి నెగెటివ్ వైబ్రేషన్ ఆ ఇంట్లో ఉండిపోతుంది. సో, అప్పుడు ఏమైతుంది వాళ్ళకసలు ప్రతీదీ సమస్యనే.
అవును.
మంచిగా ఉన్నవాళ్ళు, చాలా బాగున్నవాళ్ళు అసలు మా ఇంట్లో మా మామయ్య చనిపోయారండి. అక్కడి నుంచి ఏది మాకు కలిసి రాలేనంటారు.
అవునవును.
కొంతమందిలో ఏందంటే అసలు మా అన్నయ్య చనిపోయారండి. అప్పట్లోంచి అస్సలు ఏం బాగుండట్లేదని. ఇట్లా ఒకరు ఒకరికి జాతక పరంగా వాళ్ళ కుటుంబమే అసలు అంటే వాళ్ళ ఫ్యామిలీ పరంగా అందరే సఫర్ అయ్యేది కూడా చూస్తున్నాము. అయితే ఇవన్నీ ఎంత మంచి పొజిషన్‌లో ఉన్నవాళ్ళు మాకెందుకు ఈ సమస్య వచ్చింది? అంటే ఇక వాళ్ళకి ఒక డౌట్ ఏముంటుందంటే ఒకవేళ ఎవరైనా చేతబడి చేశారో ఏమో! సో, దానివల్ల అయితదని. బట్ చేతబడి చేయడం కూడా వీళ్ళ జాతక రీతిగా ఏదైనా టైం దశ బాలేనప్పుడు, లేకపోతే ఇలా ఎవరైనా చనిపోయినప్పుడు దా ఎక్కువ ఆ సమస్య అనేది చూపిస్తది.
అంటే చనిపోవడం అంటే ఇంట్లో చనిపోవడం అనా?
అప్పుడు దా చేతబడి
అలా అలా ఏం కాదు, ఎక్కడ చనిపోయినా ఉంటుంది.
అట్లని కాదు. బయట ఎక్కడ చనిపోయినా వాళ్ళకి ఆ దోషం ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు వచ్చి పిల్లలంతా వాళ్ళు అబ్రాడ్‌లో ఉంటారు. వాళ్ళ తల్లియో, తండ్రియో ఇండియాలో ఉంటారనుకోండి. వాళ్ళు చనిపోయారు. ఇండియాలో ఉన్న వాళ్ళు చనిపోయారు. బట్ అబ్రాడ్‌లో ఉన్న వాళ్ళకి కూడా సమస్య అనేది కనిపిస్తది. అంటే ఒక్క ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు చనిపోతదా దోషం వస్తుందని కాదు.
అవునా? ఓకే.
ఎక్కడ ఉన్నా కానీ వాళ్ళ జాతక పరంగా వాళ్ళకి తండ్రియో, లేదు తల్లియో వాళ్ళు నెగెటివ్ పవర్ ఉన్నారు చనిపోతే వాళ్ళకి సమస్యలనేది అక్కడ నుంచి ఎక్కువ అయితూ ఉంటది. అంటే నాకు తెలిసి అంతకుముందు కూడా ఒక క్లయింటు వాళ్ళకి జాబ్ మంచి పొజిషన్‌లో ఉన్న అతను యూఎస్‌లో కానీ అంత ఫ్యామిలీ పరంగా చాలా బాగున్నారు. కొన్ని రోజుల్లో వాళ్ళకి ఏమైపోయిందంటే వాళ్ళ రిలేటివ్స్ అంటే వాళ్ళు అసలు మామయ్య చనిపోయారు. చనిపోయిన వెంటనే ఆయన జాబ్ పోయింది. తర్వాత ఈమెకు కూడా జాబ్ కూడా పోయింది. అసలు నెక్స్ట్ ఏమైందంటే వాళ్ళ పిల్లల లైఫ్ కూడా బాగుండట్లేదు. మ్యారిటల్ లైఫ్ ప్రతీదీ సమస్యగా అయిపోయింది అట్లా.
అయ్యో!
అంటే అప్పుడు హ్మ్.
ఇట్లా నేను కూడా కొంతమందిని చూసా ఈ మధ్యన.
అసలు అన్ని సమస్యలే వాళ్ళకి.
మీరు చెప్తుంటే నాకు అదే అనిపిస్తుంది.
అప్పుడు ఏమైందంటే అసలు ఈయనకు మా మామయ్య చనిపోయిన దానికి మా లైఫ్ ఇలా ఉంది సరే, మా వారిది ఓకే. మా పిల్లల లైఫ్ కూడా ఎందుకు బాలేదండి అని అన్నారు.
అంటే వాళ్ళు చనిపోయిన పవరు ఒక నెగెటివ్ పవర్ శని పవర్ రోజు చనిపోయారు. సో, అప్పుడు ఏమైతుందంటే వాళ్ళ ఫుల్ జనరేషన్ వాళ్ళ ఫ్యామిలీ అందరికీ చూపిస్తది అది.
సఫర్ అవుతారు.
హ్మ్.
ఓహ్ my God!
So, ఇప్పుడు వీళ్ళొక్కరేని కాదు. నేను ఒక మాట కూడా అన్నాను.
హ్మ్.
ఇప్పుడు మీ హస్బెండ్ తోడు పుట్టిన వాళ్ళు కూడా సమస్యల్లో ఉంటారండి ఆయన చనిపోయిన తర్వాతనంటే, మీరు చెప్పిందైతే కరెక్టే మేడం. దాని తర్వాతనే వాళ్ళ లైఫ్ కూడా బాగుండట్లేదు. మా మరిది వాళ్ళది కూడా అది నిజమే అట్లనే అన్నారు. అంటే అప్పుడు నెగెటివ్ అనేది ఒక్క ఫ్యామిలీకని కాదు, వాళ్ళ పిల్లలందరి వాళ్ళ జనరేషన్ అందరికీ వస్తుందంటే ఒక నెగెటివ్ పవర్ ఉన్న రోజు చనిపోతే, వాళ్ళ ఆత్మ శాంతించకపోతే అందరికీ సమస్య వస్తది.
అబ్బా! ఆహా! ఓకే. ఓకే. ఓకే.
సో, అప్పుడు ఏమైతుంది, మంచి పొజిషన్‌లో ఉన్నవాళ్ళు ఏం లేకుండా అయిపోయిన వాళ్ళని చూస్తాం చూడండి.
ఆ! అయిపోతారు. ఆ! ఆ!
ఇట్లా ఉన్నప్పుడు. So, కొన్ని జాతకాలు కూడా బ్లాక్ మ్యాజిక్ అనేది ఇప్పుడు సిటీలో మేము యూఎస్‌లో ఉన్నాం, వేరే కంట్రీలో.
okay.
మాకెవరు బ్లాక్ మ్యాజిక్ చేస్తారని అంటారు కదా!
ఆ!
కానీ వాళ్ళకి కొన్ని జాతకాల వల్ల ఎక్కడో చేసిన ఇప్పుడు ఒకవేళ వాళ్ళు అక్కడ వెళ్ళి సెటిల్ అయిపోయారు. వాళ్ళు మంచి పొజిషన్‌లో ఉన్నారని అనేటప్పుడు కూడా వాళ్ళు బాగుండకూడదని ఇండియాలో ఉన్న వాళ్ళు వాళ్ళ రిలేటివ్స్ కూడా చేస్తారు. బట్ అప్పుడు కూడా ఆ ఎఫెక్ట్ పడుతుంది వాళ్ళ మీద. ఏ కంట్రీలో ఉన్నా కూడా వాళ్ళకి.
అవునవునవును. హ్మ్. హ్మ్.
సో, ఇట్లా జరుగుతుంది. ఎందుకంటే కొంతమంది నమ్మరు.
అవును.
కానీ ఆ సమస్యలు ఎదుర్కొని <laughs>
కానీ నమ్మాలి. సమస్యల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అర్థమవుతుంది ఆ ప్రాబ్లమ్ ఏంటనేది.
అవును.
సో ఖచ్చితంగా నమ్మాలి.
అవును. నా క్లయింట్ చాలా మందిలో ఏమైందంటే, ఇవన్నీ ఇప్పట్లో ఉందా మేడం అట్లని అంటారు.
ఆ! హ్మ్.
సరే, మీకు ఇంత ఇన్ని రోజులు హెల్త్ బాగుండట్లేదని మీరు చెప్పారు. మీరు వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా అది తగ్గట్లేదు. కానీ నేను రెమెడీ ఇచ్చిన తర్వాత తగ్గింది కదా! ఇప్పుడు నమ్ముతున్నారా లేదా మీరు?
ఆ! అదే కదా!
ఆ!
అవును. హ్మ్.
అంటే జాతకంలో ఏందంటే డాక్టర్ దగ్గర తప్పకుండా ఎళ్ళాలి.
ఆ!
కానీ వాళ్ళ దాంట్లో వాళ్ళకి సమస్యలు క్యూర్ అవ్వకపోతే, హెల్త్ విషయం ఉంది. అది ఇంకా కంటిన్యూ అయితూ ఉంది. ఒకటి పోతే ఇంకొక ఇష్యూ వస్తూనే ఉంది అనేటప్పుడు అది
డాక్టర్ కూడా మన జాతకం బాగుండే వరకు సరైన డాక్టర్ కూడా దొరకరు.
<laughs> దొరకరు.
అదేంటో అమ్మా! ఎంతమంది చెప్పారో ఈ విషయం నాకు.
నిజం అది. <laughs> హ్మ్.
సరైన డాక్టర్ దొరకాలన్నా మన జాతకం ఆ టైంకి బావుండాల్సిందే.
బాగుండాలి.
ఆ!
ఎందుకంటే లేకపోతే ఏమైతుందంటే అసలు ఒక్క హెల్త్ ఇష్యూ ఉందని వెళ్తారు.
హ్మ్.
మళ్ళీ ఇంకా ఏదో కొత్తది ఒకటి చెప్తూ ఉంటారు. మళ్ళీ ఏ దేనికి ట్రీట్మెంట్ తీసుకోవాలి వాళ్ళసలు.
యెస్. హ్మ్.
అట్లా అయిపోతూ బాధపడుతున్నారు.
అయితే దీనికి పరిహారం ఏముంది? ఒకవేళ ఇంట్లో ఎవరైనా చనిపోయిన తర్వాత ఇలాంటి సిట్యుయేషన్ వస్తుంది అన్నప్పుడు మరి దానికి అసలు రెమెడీ ఉంటుందా?
హ్మ్. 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 ఆ!
ఉండదా?
రెమెడీ ఉంటుంది మా.
ఉంటది.
మనం వచ్చి ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఏ డేట్‌లో చనిపోయారు.
హ్మ్.
ఇప్పుడు నా దగ్గర అపాయింట్‌మెంట్ తీసుకోవాలంటే తప్పకుండా వీళ్ళు ఇదన్నీ నోట్ చేసుకొని తీసుకోవాలని చెప్తాను.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఏ డేట్‌లో చనిపోయారు, డేట్, మంత్, ఇయర్ ఇదన్నీ కౌంట్ చేస్తే అంత ముందుగానే వాళ్ళ జాతకంలో ఒక నెగెటివ్ నంబర్ ఏంది అనేది నేను ఫస్టే చెప్తాను.
హుహు.
ఫస్ట్ జాతకం నేను చెక్ చేసినప్పుడు మీరు ఫస్ట్ ఏం చెప్పొద్దు. మీ ప్రాబ్లమ్ ఏంది నేను చెప్పిన తర్వాత మీరు అప్పుడు మాట్లాడవచ్చు అని. అంటే అవన్నీ చూడంగా వాళ్ళకి నెగెటివ్ నంబర్ ఏంది అని అవి నోట్ చేసి పెడతాం. సో, అప్పుడు వాళ్ళు ఎవరైతే చనిపోయారో వాళ్ళ డీటెయిల్స్ ఇవ్వంగానే అది మ్యాచ్ అవుతుంది. ఏం లేదు, ఇప్పుడు ఒక రెండు రోజుల ముందుగా ఒకరిది జాతకం చూశాను, ఒక అమ్మాయిది. సో, ఆ పాప జాతకంలో కూడా చూసారంటే వాళ్ళ సొంత తమ్ముడు చనిపోయిన తర్వాత ఆమెకు స్టడీస్‌లో చాలా ప్రాబ్లమ్ అయితుంది. అంత ముందుకు వరకు ఆమె కాలేజీలో టాపర్‌గా ఉన్న అమ్మాయి వాళ్ళ తమ్ముడు చనిపోయినప్పట్లోంచి అస్సలు ఎంత ఇష్యూస్ అంటే ఆమె
అంటే మెంటలీ డిస్టర్బ్ అయ్యి అలా ఉన్నారా? జాతకం మీద ఇంపాక్ట్?
జాతకంలోనే. అసలు మీరు ఇది ఎలా కనిపెట్టారు మేడం అన్నారు వాళ్ళు. వాళ్ళ తమ్ముడు నిజంగా చనిపోయాడు. ఆయన చనిపోయిన ఆ ఇయర్ అన్నీ కౌంట్ చేసి ఆమె నెగెటివ్ నంబర్‌లోనే వచ్చింది చూడండి. సో, అది షాక్ అయింది ఆయనప్పుడు అసలు.
అదే.
ఎందుకంటే ఇది ముందుగానే ఎలా చెప్పారు మీరు అని. తర్వాతనే ఆయన చనిపోయిన డేటు, మంత్ ఇవన్నీ అడిగాను నేను. అయితే ఇక్కడ చక్రంలో మనకు క కనిపిస్తుంది ప్రశ్న చక్రంలో ఎవరి వల్ల సమస్య వచ్చింది అట్లా అనేటప్పుడు. సో, మనం అవన్నీ సరి చేసుకోవచ్చమ్మా. అయితే ఇప్పుడు మీరనేట్టుగా వీళ్ళకి ఎంత పెద్ద సమస్య ఉన్నా కానీ దాంట్లోంచి మనం బయటపడవచ్చు. ఎందుకంటే ఒక మంచి పొజిషన్‌లో ఉండి సడెన్‌గా వాళ్ళకి ఆహ్, సమస్యలు వస్తుందంటే ఇది ఇట్లా నెగెటివ్ ఎఫెక్ట్ వల్లదా వస్తుంది. లేకపోతే వాళ్ళకి అంత తొందరగా వాళ్ళకి అంత సమస్య వచ్చేది కాదు. ఒకరు చూసారంటే యావరేజ్ లైఫ్ ఫస్ట్‌లోంచి అలానే లాస్ట్ వరకు ఉంటు ఉండిపోతున్నారు కదా!
అవునవును.
కానీ కొంతమంది చాలా బాగా డెవలప్ అయ్యి సడెన్‌గా పడిపోతారు అస్సలు.
బా డెవలప్ పడిపోతూ ఉంటారు. అసలు ఒక చిన్న పరిహారం చెప్పండి అమ్మా మన వ్యూవర్స్ అందరి కోసం దీనికి.
అలాంటి వాళ్ళు ఇట్లా కొన్ని ఉంటది. అంటే ఇప్పుడు మంచిగా డెవలప్ అవ్వాలి అంటే
అంటే ఇట్లా డెవలప్ అవుతూ అవుతూ మీరు అన్నారు కదా, ఎవరు చనిపోయి ఇంట్లో ఇబ్బంది పడుతున్నారు అనుకునే వాళ్ళకి
<chuckles> వాళ్ళకొచ్చి యాక్చువల్‌గా మనకొచ్చి పితృదేవతలు అసలు దోషం పోవాలి అంటే గరుడుడు. అంటే మనకు విష్ణుమూర్తి ఆలయంలో ఎప్పుడైనా కానీ గరుడులు ఉంటారు. కానీ సెపరేట్‌గా మన తమిళనాడులో ఒక టెంపుల్ ఉంటుంది. అంటే ఆయన వచ్చి కల్ గరుడన్ అంటారు. అది నాచియార్ కోయిల్ అనేసి తమిళనాడు అక్కడ దగ్గర ఉంటది. మనం నెట్‌లో సెర్చ్ చేస్తే కూడా దొరుకుతది.
ఓకే.
కల్ గరుడన్ అంటే అసలు స్వామివారి విగ్రహము. ఆయనకొచ్చి ఏందంటే రాయితోనే మూలస్థానంలో ఎలా ఉంటాడు గరుడు పెద్దది. ఈయనకొచ్చి ఆహ్, అంటే ఉత్సవం కూడా నడిపిస్తారు. అంటే తనకొచ్చి ఏందంటే అసలు మీకు తెలుసు ఆయనది మీరు నె నెట్‌లో సెర్చ్ చేశారంటే అసలు స్వామివారి విగ్రహం ఎలా ఉంటుందంటే ఎంత బరువు అంటే కానీ లోపల చిన్న ఇదే కదా! అంటే టెంపుల్ లోపల వెళ్ళి తీసుకురావడం అంటే ఫస్ట్ నలుగురు వెళ్తారు. అప్పుడు ఆ వెయిట్ బరువు అసలు మోస్తారు. కానీ బయట రాంగా ఎనిమిది మందిలో వెళ్ళి మోయవలసింది. ఎందుకంటే బరువు ఎక్కువ ఇంక్రీజ్ అవుతూ ఉంటది అది. మళ్ళీ ఎనిమిది పదహారు మందిలో అయిపోతారు.
అమ్మో!
లేకపోతే లిఫ్ట్ చేయలేము అంతా. అసలు అక్కడ ఉన్నప్పుడు ఈజీగా ఒక నలుగురు ఎనిమిది మందులతో బట్ బయట రాను రాను అట్లానే డబుల్ డబుల్ అవుతూ ఉంటుందన్నమాట.
తీసేయచ్చు. అమ్మో! అంటే ఎంత పవర్
ఆయన ఎంత పవర్‌ఫుల్ చూడండి. స్వామివారు వచ్చి గరుడాళ్వారు ఏం చేస్తాడంటే అక్కడ డైరెక్ట్‌గా ఆహ్, స్వ విష్ణుమూర్తి పెండ్లి గురించి వచ్చిండు. ఆయన అక్కడే ఆగిపోయిండంట. సో, ఆ టెంపుల్ వెళ్ళి దర్శనం చేసుకోవచ్చాము. గరుడుడికి పూజలు చేయవచ్చాము. అలా చేస్తున్నప్పుడు ఏమైతుందంటే వాళ్ళకి మాక్సిమం పితృదోషాలు పోతది.
అయితే మరి ఎవరైనా ఇంట్లో మీరు ఇందాక అన్నట్టు వాళ్ళ ఇంట్లో వాళ్ళ మావయ్య గారు వాళ్ళ నాన్నగారు చనిపోయినప్పుడు ఆ ఇంటికి సంవత్సరం వరకు ఏం చేయకూడదు అంటారు, మరి వెళ్ళొచ్చా?
హ్మ్. హ్మ్.
అదేం ఇబ్బంది ఉండదంటారు?
అదంతా ఏమి ఇబ్బంది లేదు. అయితే ఎప్పుడు అసలు పదహారు రోజుల వరకు ఏం చేయకూడదు.
చేయొద్దు.
పదహారు రోజులు అయిన తర్వాత తప్పకుండా ఆ గుడికెళ్ళి పూజలు చేసుకోవచ్చు. వన్ ఇయర్ దాకా ఏం చేయకూడదని ఆ కాలంలో చెప్పెట్టారంటే, పార్టీలు, ఫంక్షన్‌లు చేసుకోకూడదు.
ఆ!
ఎందుకంటే ఒకరు పెద్దవాళ్ళు చనిపోయారు.
ఆ!
వాళ్ళని మనం రెస్పెక్ట్ ఇవ్వాలి.
అవును.
వాళ్ళు మర్చిపోయి ఊరికే ఇది ఫ పార్టీలు చేసుకుంటే బావుండదు కదా!
హ్మ్.
అందుకని వన్ ఇయర్ దాకా ఇవన్నీ ఏం చేయకూడదని అన్నారు. అందరూ ఏమనుకుంటారంటే గుడికి వెళ్ళకూడదు, పూజలు చేయకూడదు.
హ్మ్.
సరే వన్ ఇయర్ దాకా చేసుకోవచ్చు.
కాదు. సో, పరిహారాలైతే చేసుకోవచ్చు.
మస్ చేస్తదా బాగా అయితారు.
చెయ్యాలి కూడా. హ్మ్.
కొంతమంది ఇంట్లలో దీపమే వెలిగించరు తెలుసా?
ఆ! ఆ! అది ఇల్లు దీపం లేని ఇల్లు శ్మశానంతో సమానం అంటారుగా.
ఎక్కువ అది చాలా వరకు నేను చెప్పాను.
హ్మ్.
పదహారు రోజులు అయితేనే తప్పకుండా చేయవాలమ్మ అంటే.
హ్మ్.
వీళ్ళంతా ఏమైపోయారంటే వన్ ఇయర్ దాకా ఏం చేయకూడదు, ఏం చేయకూడదనంటే పూజలు చేసుకోవాలి. సరే వన్ ఇయర్ దాకా అన్నం తినకుండా ఉండమని చెప్పండి. ఉంటారా?
<laughs> ఆ!
ఉండలేరు. అలానే దేవుడికి ప్రసాదం పెట్టకుండా ఎలా ఉంటారు? అది తప్పు.
అవును.
ఇంట్లో దీపం ఉన్నది కంపల్సరీ వెలిగివ్వాలి.
హ్మ్. హ్మ్.
అయితే అందరూ ఏం చేశారు, అసలు అట్లనే చీకటి అయిపోయి ఇంకా సమస్యలు ఎక్కువైపోతుంది ఆ ఇండ్లల్లో.
హ్మ్. యెస్.
అందుకే మనం ఏం చేస్తున్నామంటే కొన్ని చాలా పెద్ద తప్పు. అసలు దేనివల్ల వాళ్ళు చెప్పెట్టారు పెద్దవాళ్ళనేది అర్థం చేసుకోకుండా దీన్ని వేరే రకంగా తీసుకున్నారు అందరూ.
మనకు అనుకూలంగా మళ్ళీ మనకు సెట్ అయినయన్నీ చేసేస్తున్నాం.
ఆ!
అన్నీ చేస్తున్నాం హ్యాపీగా.
<chuckles> అవును.
మ కానీ మనకి కుదరనివి మాత్రం ఆహ్, వంకలు చెప్పి పక్కన పెట్టేస్తున్నాం.
ఆ!
ఇది ఫ్యాక్ట్.
అంతే.
హ్మ్.
అంతే. పార్టీలు చేసుకోకూడదు. కానీ అవి చేసుకుంటున్నా ఆ!
అవి చేసేసుకుంటున్నారు. హ్యాపీగా ఎళ్ళిపోతున్నారు.
అవును.
ఫంక్షన్స్‌కెళ్ళిపోతున్నారు.
అన్నీ చేస్తున్నారు.
అన్నీ ఎంజాయ్ చేస్తున్నారు. హ్మ్.
కానీ దేవుడులు ఎందుకంటే మనకు ఆ కాలంలో చెప్పెట్టింది పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి.
రెస్పెక్ట్ ఇవ్వాలి. హ్మ్.
వాళ్ళు చనిపోయిన వాళ్ళ ఆత్మ శాంతించాలి.
అంతే. హ్మ్.
అందుకని ఇట్లాంటివి చేయకూడదు. పూజలు చేసుకోవడం దేవుడికి చేస్తే మంచిదే మనకు.
హ్మ్. ఆ! చాలా గొప్ప రిలీఫ్ ఇచ్చారమ్మా చాలా మందికి.
<chuckles>
నిజంగా చాలా చక్కటి పరిహారాన్ని అందించారు. Thank you so much. నమస్తే.
నమస్తే అమ్మ.
మరి ఎందుకు మన స్థితి ఇలా అయిపోయింది, మంచి స్థితిలో ఉన్న మనం ఎందుకు ఇలా అయిపోయాము అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఒక్కసారి చెక్ చేసుకోండి. మీ ఇంట్లో ఏమైనా ఎలాంటి ఇలాంటి ఇబ్బందికర వాతావరణం ఏమైనా ఉందేమో, అప్పటి నుంచే మీకు స్థితి ఇలా ఉందేమో చెక్ చేసుకుని మరి అమ్మ చెప్పినట్టుగా ఆ ఆలయ దర్శనాన్ని ఒక్కసారి చేసుకుని వస్తే చాలా మళ్ళీ మంచి జీవితం మొదలవుతుంది అని చెప్తున్నారుగా. ఖచ్చితంగా పరిహారాన్ని కనుక ఫాలో అయితే చాలా చాలా బాగుంటుంది. మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో, మరో ప్రత్యేకమైన పరిహారంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అలాగే పర్సనల్గా మీ యొక్క జాతకానికి లేదా మీ ఇంటి వాస్తుకి సంబంధించిన పరిశీలన కావాలి, చక్కటి పరిష్కారాలు ఫాలో అవ్వాలి, తనుష్క గారి అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే అస్సలు ఆలస్యం చేయొద్దు. క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి. నమస్తే.